హలో ఫ్రెండ్స్, వీడియో ఓపెన్ చేసినందుకు చాలా thanks. ఇలాగే నేను చేసే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టయితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
హలో ఫ్రెండ్స్, TEKPEDIA ఛానల్కి స్వాగతం. జియో నుంచి ఒక లేటెస్ట్ ఆఫర్ రిలీజ్ అవ్వబోతుంది. ఈ ఆఫర్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. అయితే ఈ ఆఫర్ డీటెయిల్స్కి సంబంధించిన ప్రూఫ్ నాకు ఇంకా దొరకలేదు. ఒకవేళ నాకు ప్రూఫ్ దొరికినట్టయితే నేను ఇమీడియట్గా ఇంకొక వీడియో ప్రూఫ్తో పాటు అప్లోడ్ చేస్తాను. అయితే ప్రూఫ్ లేకుండానే ఈ వీడియో అప్లోడ్ చేయడానికి కూడా కారణం ఉంది. అదేంటో నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఆఫర్ డీటెయిల్స్ చూద్దాం. మీకు అందరికీ తెలిసిన విధంగా JioFi device exchange offer ఇప్పుడు నడుస్తుంది. అయితే ఈరోజు 28 జూన్, ఈరోజు ఈ ఆఫర్ ఎక్స్పైర్ అవుతుంది. అయితే 29th June నుంచి ఈ JioFi డివైస్తో కొత్త ఆఫర్ లాంచ్ అవబోతుంది అనమాట. ఆ ఆఫర్ ఏంటంటే మనం JioFi డివైస్ ఫుల్ ప్రైస్తో పర్చేస్ చేయాలి. అంటే 1999 రూపీస్తో పర్చేస్ చేయాలి. పర్చేస్ చేసిన తర్వాత ఒక కొత్త సిమ్ తీసుకుని ఆ సిమ్లో 408 లేదా 608తో రీఛార్జ్ చేయించాలి. మనం 408తో రీఛార్జ్ చేయిస్తే డైలీ 1 GB data వస్తుంది. అలాగే 608తో రీఛార్జ్ చేయిస్తే డైలీ 2 GB data వస్తుందన్నమాట. అయితే మామూలుగా మనం ఈ రీఛార్జెస్ చేయిస్తే మనకి 84 డేస్ మాత్రమే వ్యాలిడిటీ వస్తుంది. కానీ ఈ JioFi డివైస్తో కలిపి ఈ 408 లేదా 608 కనుక రీఛార్జ్ చేస్తే మనకి 1 ఇయర్ పాటు ఈ ఫ్రీ డేటా అనేది వర్తిస్తుంది అనమాట. అంటే 1 ఇయర్ వ్యాలిడిటీతో వస్తుంది. అయితే మీరు అనుకోవచ్చు ఎలాంటి ప్రూఫ్ లేకుండా వీడియో ఎందుకు అప్లోడ్ చేశానని. దీనికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటేంటంటే ఈ JioFi డివైస్ ఎక్స్చేంజ్ ఆఫర్ ఈరోజు ఎక్స్పైర్ అవుతుంది, అది మీకు తెలియజేయడం కోసం. రెండవది ఏంటంటే చాలామంది కొత్త ఇంటర్నెట్ ప్లాన్తో రీఛార్జ్ చేయించుకోవడం కానీ లేకపోతే కొత్త బ్రాడ్బ్యాండ్ కనెక్షన్ తీసుకోవడం కానీ ఏమైనా ఆలోచనలో ఉంటే మీరు ఈ ఒక్కరోజు వెయిట్ చేయడం మంచిది. ఎందుకంటే 29 జూన్ అంటే రేపటితో మనకి ఈ ఆఫర్ వస్తుందా లేదా అనేది కన్ఫర్మ్ అవుతుంది అనమాట. అప్పుడు మనం దానికి తగ్గట్టుగా డెసిషన్ తీసుకోవచ్చు. అందువల్ల ఈ వీడియో అప్లోడ్ చేయవలసి వచ్చింది. ఈ వీడియో మీరు చూసిన వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవ్వచ్చు. ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు ఇన్స్టెంట్ నోటిఫికేషన్ వస్తుంది. Thanks a lot. Thanks for watching.